Praise the Lord. అందరికీ వందనాలు. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మరి మనం స్తుతి నీ స్థితిని మారుస్తుంది. నిజంగా ఈరోజు దేవుని బిడ్డలు చాలామంది దేవుని స్తుతించకుండా, దేవుని ఆరాధించకుండా ఈ సమస్యలు ఈ లోకంలోనే ఈ విషయాల్లోనే మునిగిపోయి చాలామంది ఏం చేస్తున్నారంటే దేవునికి దూరస్తులుగా జీవిస్తున్నారు. దేవునికి దూరస్తులుగా జీవించడం వల్ల మరి ఈరోజు నీవు ఒక బలహీనుడాలిగా బలహీనుడిగా తయారవుతున్నావు. మరి ఈ విధంగా ఒక సమస్యల నుంచి ఇంకొక సమస్యలోకి, ఈ పరిస్థితుల నుంచి కూడా మరి దేవుడు నిన్ను బయటపడేయాలంటే దేవుని స్తుతించే బిడ్డగా, నీ హృదయంలో దేవుని ఆరాధించే బిడ్డగా, దేవుని ఘనపరిచే బిడ్డగా, దేవుని యొక్క ఆయన పరిశుద్ధతను బట్టి, ఆయన పరలోకంలో ఉన్న విధానం బట్టి, భూమి మీద ఆయన చేసిన అద్భుతాలను బట్టి, అదేవిధంగా నీ జీవితంలో చేసిన దేవుని అద్భుతాలను బట్టి నీవు గనక ఒక స్తుతించే బిడ్డగా, దేవుణ్ణి ఆరాధించే బిడ్డగా మరి నీవున్నట్టయితే దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, నీ స్థితిని మార్చబోతున్నాడు. Praise the Lord. నువ్వు ఏ స్థితిలో ఉన్నావు, ఏ అనారోగ్య సమస్యలో ఉన్నావో, ఏ ఆర్థిక సమస్యతో బాధపడుచున్నావో, ఏ అప్పుల సమస్య బాధపడుతున్నావో, ఎలాంటి కుటుంబ సమస్యలతో బాధపడుచున్నావో, మరి ఆ రోజు మరి పాత నిబంధనలు మనం చూస్తాం. మరి దావీదు కూడా ఒక స్తుతి ఆరాధన చేసే హృదయంలో ఒక గొప్పగా ఆరాధించే వ్యక్తిగా, ఒక గొప్ప భక్తుడిగా మనం చూస్తాం. మరి అలా ఎవరైతే దేవుని స్తుతించి ఆరాధిస్తారో, దేవుని ఘనపరుస్తారో, పాటల ద్వారా, ఆరాధన ద్వారా దేవుని నామాన్ని వారి హృదయాలలో ఒక బలిపీఠం కట్టుకొని ఆరాధన ఆరాధిస్తారో, ఆ హృదయంలో ఎప్పుడు ఆ స్తుతి ఆరాధన వారి హృదయంలో ఉంటుందో నిజంగా వారి జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. Praise the Lord. మరి ఈరోజు దేవుని స్తుతించకుండా కేవలం ఈ లోకంలో విషయాలు ఆలోచిస్తూ, కేవలం ఈ లోక సమస్యలు మునిగిపోతూ దేవునికి దూరస్తుడిగా దూరస్తురాలుగా నువ్వు ఉన్నాము. దయచేసి ప్రతి క్రైస్తవుడు కూడా మరి ఈరోజు దే చేయవలసింది ఏంటిది? ఒక మండుచున్న దేవుని బిడ్డగా నువ్వు మండాలి, ఒక అగ్నిజ్వాలగా కనబడాలి. మరి మనం చూస్తాం, ఆది అపోస్తలుడు దేవుని స్తుతించినారు. మరి పెంతెకోస్తు పండుగ దినాన ఆ అభిషేకం, దేవుని స్తుతించి ఆరాధించినప్పుడు అగ్ని అభిషేకం వారి మీదకి రావడం.
ఎవరైతే స్తుతించి దేవుని నామాన్ని ఘనపరుస్తారో వాళ్ళ మీదికి ఆటోమేటిక్గా దేవుని యొక్క అభిషేకం దిగి వస్తుంది, దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి దిగి వస్తుంది. ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే వారి మీదకి దిగి వస్తాడో, ఆ పరిశుద్ధాత్మ దేవుడు వారిని తన శక్తితో నింపుతాడో, బలవంతుడిగా, బలవంతురాలిగా ఈ లోకంలో ఒక బలమైన సాక్ష్య జీవితం జీవిస్తారు. ఇది స్తుతిలో ఉన్న గొప్పతనం. చాలామందికి ఇది అర్థం కాక, చాలామంది చెప్పేవాళ్ళాక, చాలామంది వినేవాళ్ళ వినకుండా సరిగ్గా చెప్పినా కానీ కేవలం ఈ లోకంలోనే మునిగిపోయి దేవుని ఆరాధించకుండా, దేవుని స్తుతించకుండా, ఆత్మతో సత్యంతో ఆరాధించకుండా ఎవరైతే దూరస్తులుగా ఉంటున్నారో దయచేసి ఈ లైవ్ ఈ యొక్క మాటలు మీకోసమే. దేవుని స్తుతించి ఆరాధించే బిడ్డగా నీవు ఉన్నట్టయితే ఒక బలవంతుడిగా, ఒక బలవంతురాలుగా దేవుడు నిన్ను మార్చబోతున్నాడు. తన బలము అభిషేకంతో నింపబోతున్నాడు. తన శక్తిని నీకు ఇవ్వబోతున్నాడు. అలాంటి గొప్ప అభిషేకాన్ని నువ్వు పొందుకొని నీ స్థితిని మార్చే విధంగా స్తుతి నీ స్థితిని మార్చబోతున్నది. అది గుర్తుంచుకొని దయచేసి దేవుని స్తుతించి ఆరాధించి దేవుని ఘనపరచాలని కోరుకుంటూ మరి ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.